ఇట్రా, ఈడే లైటింగ్ బాగుంది.
ఏందబ్బా ఈ బాధ నాకు.
ఈవిడ మన ముత్యాలు, మన అంటే ఇంట్లో పని చేస్తారు. అయితే ఈమెని తెలుగు కథలు చెప్పండి, పాటలు బాగా పాడతారు కదా, మీరు చిన్నగా ఉన్నప్పుడు ఏమైనా కథలు విని ఉంటే అవి చెప్పండి, తెలుగు ఛానల్లో అప్లోడ్ చేస్తా అన్న. దానికి చూడండి ఎన్ని వయ్యారాలు. అయితే ముందుగా గమనిక ఏంటంటే ఈ వీడియోలో నేర్చుకునేది ఏది ఉండదు, ఏదో సరదాగా అలా చూడ్డానికైతే పర్లేదు.
ఇప్పుడు చిరంజీవి పిలిచి ఫోటో దిగాలి నీతో అంటే నువ్వు కథలు చెప్పాలి.
ఇది పెట్టిన
అది ఉండనీలే ఆడ. ఒరే, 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 ఒరే. చెప్పు, ఏదైనా ఒక తెలుగు చిన్న కథ చెప్పు. నవ్వకూడదు.
నాకు నేను ఏమని చెప్పేది కథలో?
నీకేం కథ వచ్చా చెప్పు.
నాకేమీ రాదుకా.
కాకి నక్క,
కాకి నక్క రాదు.
కోడి నక్క.
కోత కోస్తుంది పొద్దున్నే, పొద్దున్న కూ కూ అంటది.
ఏది?
పుంజు కొట్టేస్తుంది, లేచేస్తాము, ఆ రూలోకి వస్తాము, పని చేసుకొని పోతాం.
ఒరే ఒరే, నువ్వు మామూలుగా చెప్పమ్మా, ఏదైనా కథ నీకు తెలిసింది చెప్పు.
ఏం కథ చెప్పేది?
చీమ పుట్టలో వేలు పెడితే కుట్టను.
అది పుడతాయి, అవి దురద వస్తుంది, గీరుకుంటారు, అబ్బా అంటారు, అబ్బో చీమల ముందు వేస్తారు, ఈగులు కొడతాయి, ఇట్ట అంటారు, అబ్బా అంటారు, అప్పుడు ఇంట్లో పోతారు.
ఆ కథ తెలీదా? ఆ, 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 ఆ.
ఇంక సరిపోయింది మీటింగు. అండా
మీటింగ్ కాదమ్మా, ఒక కథ చెప్పమ్మా.
నేను ఇంకేం కదా, ఇంకా నాకు పట్టుకో.
చిన్నప్పటి నుంచి ఒక కథ కూడా వినలే? ఒకటి కూడా?
అబ్బే
ఒరే, ఆడాడ వస్తుంది అది, ఆడ నిలవదు ఇంకా. సరే, ఆడ కూడా పర్లేదులే, నువ్వు కథ చెప్పు అయితే. నీకు అసలు ఒక్క కథ కూడా రాదంటే నేను నమ్మలేకపోతున్నా. నువ్వు కథలు కథలుగా చెప్తా ఉంటావు అన్నీ.
ఎక్క నాకు నువ్వు చేద
అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడైతే పట్టుకోకూడదో ఆ మైక్ని అక్కడే పట్టుకొని దాని పీక బిసిగేస్తుంది.
ఆ,
నేను వచ్చుంటే అంతసేపు చెప్పేసి వెళ్ళిపోను.
ఆ.
అబ్బే
నక్క కథ రాదు, ఏనుగు కథ రాదు, మైక్ నా నలిపేసావంటే ఈడ గరగర సౌండ్ వచ్చా.
అమ్మా,
దాన్ని అట్టు ఇసిరేయకూడదమ్మా. సరే, ఇదండి మా ముత్యాలతో. మళ్ళీ ముత్యం
అది వేరే చెప్తావా ఎక్కడికాడ పోయా?
అందరికీ ఇప్పుడు అందరూ చూసేస్తున్నారు నిన్ను. నువ్వు సిగ్గుపడింది, పైడితో ఇట్ట ఊపుకునేది అన్ని అదిగో మొహం దాచుకుంది.
అవి చూపిస్తావా అందరికా?
రేపు నాగార్జున కూడా పిలిచి నిన్ను హీరోయిన్ గా పెట్టుకుంటాడు.
సార్ నాగార్జున గారు యాక్టింగ్ బాగుందా? మా ముత్యాలు ఇంకా చాలా బాగా చేస్తుంది, ఒక ఛాన్స్ ఇవ్వండి సార్.